భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రీ ప్రైమరీ పీఎంశ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలి, ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేయాలి, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన 18,000 జీతం ఇవ్వాలని Telangana Anganwadi Teachers and Helpers Union CITU ఆధ్వర్యంలో కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 50 ఏళ్లుగా చాలీచాలని వేతనాలతో పనిచేస్తున్నామని తెలిపారు. గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. 18 నుంచి 20 గంటల పాటు మాతా శిశు సంరక్షణ చేస్తున్నామని, భారతదేశ అభివృద్ధికి అంగన్వాడీల ప్రాధాన్యత ఎంతో ఉన్నదన్నారు. ప్రీ ప్రైమరీ పీఎంశ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలని, విద్యా బోధన బాధ్యత అంగన్వాడీ టీచర్స్కు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అయితే ఇప్పుడు పిఎంసి ఇది విద్యను అంగన్వాడీ సెంటర్లోనే నిర్వహించాలని, విద్యా బోధన బాధ్యత అంగన్వాడీ టీచర్లకే ఇవ్వాలని, హెల్పర్లకు ఇవ్వాలని, అదనపు వేతనాన్ని కూడా మా అంగన్వాడీ టీచర్లకే ఇవ్వాలని మా యొక్క డిమాండ్. ఎఫ్ఆర్ఎస్ ని రద్దు చేయాలి. అది ఎందుకంటే ఎక్కడ ఉన్న వాళ్ళు వచ్చి దిగాలన్నా అసలు రావట్లేదు, ఫోటో క్యాప్చర్ కావట్లేదు. మాకు ఇచ్చిన సిమ్ములు 2G సిమ్ములు, మాకు 5G సిమ్ములు కావాలని అడుగుతున్నాము. కానీ గవర్నమెంట్ ఇంతవరకు ఏమీ చర్య తీసుకోలేదు. కానీ మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఎలా మీరు చెయ్యాలి చెయ్యాలి, 100% కావాలి, 100% కావాలంటే ఎలా చేస్తాము? రూరల్లో ఉన్న వాళ్ళకి అసలు కనీసం అది నెట్ లేదు, ఏమి లేదు, వాళ్ళు ఎలా చేస్తారు? వేరే ఫోన్లు తీసుకొని వచ్చి చేసినా కూడా కావట్లేదు. కానీ మా మీద చాలా ఒత్తిడి ఉంది. మీరు 100% చేయాల్సిందే, మాకు సంబంధం లేదంటున్నారు మా అధికారులు. అయ్యి వాళ్ళకి ఒక్కొక్కరికి హార్ట్ అటాక్లు వచ్చాయి, వాళ్ళు కూడా చాలా దీనస్థితిలో ఉన్నారు. మరి ఏంటి మాకు లక్షల ఉద్యోగాలు జీతాలు తీసుకున్న వాళ్ళకేమో అది మేము వచ్చే కేవలం 13,500 రూపాయలు ఇచ్చే మాకు అంగన్వాడీ టీచర్లకి ఇంత టార్చర్ ఏంటి? మేము చేస్తున్నాము. ఒక గర్భిణిగా ఉన్నప్పుడు ఆమెని చూసి ఆ బిడ్డ 6 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఒక ఇంటికి పునాదిగా కాపాడే మెట్లు మేము ఒక ఇంటికి పునాదిలాగా మేము పనిచేస్తున్నాం అంగన్వాడీ టీచర్లు. మరి ఇంత కష్టపడుతున్న వాళ్ళకి కనీసం ఒక 5G mobile లేదు. మమ్మల్ని చేయమంటే మేము ఎలా చేయాలి? కనీసం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముందు మేనిఫెస్టోలో 18,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు దాన్ని అమలు చేయలేదు. ఆ సీతక్క గారి దగ్గరికి వెళ్ళాం, సీతక్క గారిని కూడా అడిగాం. సీతక్క గారు కూడా మేము ఇస్తామమ్మా అని చెప్పారు. ఆ యూట్యూబ్ లో అలా పెట్టడమే గానీ కనీసం మాకు ఇవ్వడం లేదు. 9 గంటలకు రావాలి, పిల్లలు ప్రేయరు అన్ని వాళ్ళకి మంచి అలవాట్లని ఏ విధంగా ప్రతి ఒక టైం టేబుల్ ప్రకారం చేస్తున్నాం మేము. గవర్నమెంట్ టీచర్ కంటే ధీటుగా మా అంగన్వాడీలను అసలు ఏంటి గవర్నమెంట్ పట్టించుకుంటారా పట్టించుకోరా? అది మాకు మాత్రం కంపల్సరీ చెప్పాలి. మన సుప్రీం కోర్టు ప్రకారం వాళ్ళు అంగన్వాడీ టీచర్లని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని చెప్పారు. కానీ ఎక్కడ ఉంది అది? ఎక్కడా లేదు. ప్రీ ప్రైమరీ స్కూల్ ని తీసుకొచ్చి మమ్మల్ని ఏం చేద్దామని ఆ ప్రీ ప్రైమరీ స్కూల్ నే మా అంగన్వాడికి అప్ప చెప్పాలి, మా హెల్పర్లకి టీచర్లకు అప్ప చెప్పాలి. అదే వేతనం ఇచ్చే వేతనం మీద మా అంగన్వాడీ టీచర్లకి ఇవ్వాలి. అది మేమే నడుపుతాం.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే మేనిఫెస్టోలో 18,000 రూపాయలు మీకు ఇస్తాము, అమలు చేస్తామంటే మేము వేయడమే కాదు అందరిని కూడా ఓట్లేపి గెలిపించుకున్నాం. ఈ రోజు సీతక్క గారిని వెళ్తే క్యాంప్ ఆఫీసు దగ్గరికి రాని అనే పరిస్థితి ఉంది. ఏంటి మా పరిస్థితి? ఏజ్డ్ గర్ల్స్ ని ఫేస్ క్యాప్చర్ చేస్తేనే వాళ్ళకి చిక్కీలు కానీ ఇవి ప్రొవైడ్ చేయమంటున్నారు. వాళ్ళు ఎలా దొరుకుతారండి? వాళ్ళు పొద్దున్న 6 గంటలకి వాళ్ళు కాలేజీలకి వెళ్తే మళ్ళీ వచ్చేసరికి 6 అవుతుంది. అంటే మమ్మల్ని ఈ రకంగా 18 గంటలు 20 గంటలు పని చేపించుకునే ప్రభుత్వం కనీసము టీచర్స్ 9 గంటలకు వెళ్ళి వాళ్ళు ఎన్ని గంటలకి 4ంటికి వెళ్ళిపోతారండి. మేము డే అండ్ నైట్ ఆ ఊర్లోనే ఉంటాం కాబట్టి భర్తల్ని పిల్లల్ని వదిలిపెట్టి సేవలు చేస్తున్నాం. ఎవరి కోసం చేస్తున్నామంటే మాతా శిశు సంరక్షణ మేము చూస్తున్నాం. దేశం బాగోవాలంటే అంగన్వాడీ టీచర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని 1962లోనే ఐఏఎస్ ఆఫీసర్లే చెప్పారు. ఇది మా అంగన్వాడీలు దేశానికి ఎంతో ప్రాముఖ్యత అని. కానీ మా ప్రాముఖ్యత ఎక్కడుందండి? మా మా 13,650 రూపాయలు తీసుకొని మేము ఏం చేయాలి? మేము ఫేస్ క్యాప్చర్ చేయాలంటే 5-7 సంవత్సరాలు అవుతుందండి మాకు 2G ఫోన్లు ఇచ్చి. 2 years దాటితేనే అసలు ఫోన్లు పని చేయవు. అలాంటి పరిస్థితి 8 సంవత్సరాలైనా కూడా ప్రభుత్వం ఫోన్లు అయితే ఇవ్వట్లేదు, కానీ వర్క్ చేయమంటున్నారు. వర్క్ చేయమంటే ఒక్కొక్కరు ఒక నెల జీతము ఆ ఫోన్లో పెట్టి కూడా మా వాళ్ళు ఫోన్ క్యాప్చర్ చేసి సక్సెస్ జిల్లానే ఇవాళ చూసినట్లయితే ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఫస్ట్ లో ఉందని పోషణ ట్రాకర్ లో స్టేట్ లోనే ఫస్ట్ వచ్చింది. ఫస్ట్ వచ్చిందంటే మేము ఎలా వర్క్ చేస్తున్నామో తెలుసండి ప్రభుత్వానికి. సో మా సేవల్ని గుర్తించి మమ్మల్ని కనీస వేతనము మరి 26,000 రూపాయలు మాకు ఇవ్వాలి. మేము మరి ఇక్కడ శాసనసభ్యులను ఎందుకు కలవడానికి వచ్చామంటే వారి ద్వారాగా, ఎందుకంటే మా యొక్క విన్నపాలు వారి ద్వారాగా ప్రభుత్వానికి చేరి ఇవన్నీ అమలు చేయాలని చేతులెత్తి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అమలు చేయాలి.